హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Radhika just channel. ఈరోజు మన ఛానల్లో చింతపండు పులిహోర గుజ్జుని ఈజీ ప్రాసెస్లో temple style లో టేస్టీగా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే పులిహోర మేలకోట Iyengar pulihora. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. పండగలప్పుడు హడావిడి లేకుండా తొందరగా ఈజీగా ఈ పులిహోరను తయారు చేసుకోవచ్చు.
దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు.
ఇప్పుడు ఈ పులిహోరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా మనం పౌడర్ చేసుకొని నిల్వ కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా మసాలాని తయారు చేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలనుకుంటే ఒక మంత్ నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఏడెనిమిది రెడ్ చిల్లీని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ చన్నా దాల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉర్దీ దాల్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని వేయించాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి యాడ్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు అన్ని వైపులా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం.
ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకుని యాడ్ చేసుకుందాం. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పులిహోరకి మంచి టేస్ట్ కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకొని గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకొని గుజ్జు మెత్తగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లంని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పది నిమిషాలు దీనిని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని మిక్సీ జారులోకి తీసుకొని బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా బరకగా పేస్ట్ పట్టుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు ఉడికించుకున్న చింతపండు గుజ్జు చిక్కపడింది. ఇలా చిక్కపడిన తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు అంతా ఇలా చిక్కపడాలి. ఇలా చిక్కపడిన తర్వాత పైన ఆయిల్ కూడా తేలుతుంది. అప్పుడు ఇది రెడీ అయినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా chintapandu pulihora gujju రెడీ అయింది. ఇప్పుడు రైస్లోకి వేసి కలుపుకుందాం.
ఆల్రెడీ రైస్ని నేను ఇక్కడ కుక్ చేసుకున్నాను. రెగ్యులర్గా మనము రైస్ని ఎలా అయితే కుక్ చేస్తామో అలాగే రైస్ని కుక్ చేసుకొని ఎంత చింతపండు గుజ్జు పడుతుందో చూసుకొని అంత వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. పులిహోరని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన temple style chintapandu pulihora రెడీ అయిందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.